వరంగల్ జిల్లా నర్సంపేట పట్టణంలోని మాదన్నపేట చెరువును నర్సంపేట ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి ఆదేశాల మేరకు కాంగ్రెస్ పార్టీ వరంగల్ జిల్లా అధికార ప్రతినిధి నర్సంపేట నియోజకవర్గ కన్వీనర్ తర్కలపల్లి రవీందర్రావు ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు సందర్శించారు. ఈ సందర్భంగా తర్కలపల్లి రవీందర్రావు మాట్లాడుతూ నర్సంపేట మాదన్నపేట చెరువు ఆయకట్టు ఎనభై నుండి తొంభై శాతం రైతాంగానికి నీరు అందించామని, మిగిలిన రైతులు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, వారికి కూడా నీరు అందించేందుకు కృషి చేస్తామన్నారు. మాదన్నపేట చెరువులో నీటి సామర్థ్యం తగ్గడంతో మత్స్యకారులకు రైతాంగానికి ఇబ్బందులు లేకుండా ప్రస్తుతానికి మోటార్లను ఆపి పాకల రంగరాయి చెరువు ద్వారా మాదన్నపేట చెరువుకు నీళ్లు తీసుకురావడం కోసం ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి సంబంధిత అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించి వారికి ఆదేశాలు జారీ చేయడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో ఓర్సు తిరుపతి, కౌన్సిలర్లు వేముల సాంబయ్య, కాంగ్రెస్ పార్టీ నాయకులు గాజుల సాంబయ్య, కంచే రవి, శ్యామ్, రైతులు తదితరులు పాల్గొన్నారు.
కొద్ది గొప్ప వచ్చే.
అంటే వాళ్ళ వాళ్ళది పరిగణలోకి తీసుకున్నా, మీది పరిగణలోకి తీసుకున్నా, అల్టిమేట్ గా అయితే ఇంకా చెర్ల కొంత నీళ్లు ఉంటే పశువులకు చేపలకు కూడా అవసరం.
మనుషులు బతకాలి.
అంటే మా మీడియా మీడియా మిత్రులకు కూడా అరే ఆ మోహన్.
మత్స్య పారిశ్రామిక సహకార సంఘ ప్రతినిధులము. మేము రెండు సంవత్సరాలకు ఒకసారి చేపల వేట చేయడం జరుగుతుంది. ఈ క్రమంలోనే మరిసారి వెనుకకు తైబంది ఏదైతే ఇచ్చిందో మరి చివరి దశలో మరి ఆ వెనుక ఇబ్బంది కావడం జరిగింది. తూము ద్వారా నీళ్ళు వెళ్ళకపోవడం వల్ల మరి రైతులంతా కూడా ఎమ్మెల్యేని కలిసి మరి మాకు మోటార్ ద్వారా లిఫ్ట్ చేసి మా పంటలను కాపాడాలని చెప్పి వాళ్ళు కోరడం జరిగింది. దానికి మమ్మల్ని కూడా పిలిచి ఎమ్మెల్యే గారు మరి మేము నీరు లిఫ్ట్ చేయడం వల్ల మీకు ఏమైనా చేపలకు ఇబ్బంది జరుగుతుందని చెప్పని అడిగిండ్రు. మేము మాకు కానీ రైతులకు కానీ ఇబ్బంది కలగకుండా మీరు చూడాలి సార్ అని చెప్పడం జరిగింది. అదేవిధంగా వాళ్ళు రంగాచరం నుంచి కొన్ని వాటర్ కూడా తీసుకురావడం జరిగింది. అవి సరిపోకపోయినా మళ్ళీ మోటార్ల ద్వారా వాళ్ళు లిఫ్ట్ చేసి ఇప్పుడు వాళ్ళ పంటలు పండే దశకు వచ్చినాయి. మేము కూడా ఈరోజు మరి మత్స్యకారులుగా ఏడు వందల కుటుంబాలు ఈ చెరువు మీద ఆధారపడి బతుకుతా ఉన్నాం. మరి పూర్తిగా కనుక తోడినట్టయితే మేము పూర్తిగా చేపలను చనిపోయి మరి ఇబ్బంది పడాల్సి వస్తుంది సార్ అని చెప్పని చెప్పడం వల్ల ఈరోజు ఎవరినైతే ఈ యొక్క నీరు తోడే క్రమంలో దీనికి అధికారిక అధికార ప్రతినిధి ఎవరినైతే నియమించిందో మరి రవీంద్రరావు గారిని ఇక్కడ పంపించి రైతులను కానీ మమ్మల్ని కానీ అడిగి మరి ఈ రోజు నుంచి మోటార్లు బంద్ పెట్టాలని చెప్పి మేము కోరడం జరిగింది. దానికి రైతులను కూడా పిలిచి అడుగు అడిగినప్పుడు వాళ్ళు ఏమైనా జాలొస్తే మేము మోటార్ ద్వారా లిఫ్ట్ చేసుకుంటాం, ఇక వాళ్ళకు కూడా నష్టం జరగకుండా ఉండాలి, మాకు కూడా వాళ్ళు సహకరించారు కాబట్టి మేము కూడా వాళ్ళు సహకరిస్తామని వాళ్ళు చెప్పడం జరిగింది. మరి అందుకోసం మేము ఈ రోజు కూడా బంద్ పెట్టామని చెప్పినాం. మరి వాళ్ళు రైతులు కానీ మా మేము కానీ సమన్వయంతో ఈరోజు మరి మోటార్లు బంద్ పెట్టించే క్రమంలో మరి రవీంద్రరావు అన్న మరి అందరినీ కూడా ప్రెస్ వాళ్ళని పిలిచి మరి ఈ విషయాలని చెప్పి ఈ రోజుతోని మోటార్లు బంద్ పెట్టాలని చెప్పడం జరిగింది. వాళ్ళందరూ కూడా మేము కూడా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం.